హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. మన తెలంగాణ స్టైల్లో బగారా ఏ విధంగా చేసుకునేదాన్ని చూపిద్దాం అనుకుంటున్నా. బగారా చేయడానికి ఇట్లా ఆయిల్, గీలో హోల్ గరం మసాలాలు వేయాలి. కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్లు, మీ దగ్గర ఏముంటే అవి వేయచ్చు. బఠానీ వేయచ్చు, నా దగ్గర బఠానీ లేదు. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఇక్కడ చూడండి.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్. నేను వంట చేస్తుంటే నా తల్లి ఇట చైర్ వేసుకొని వచ్చి ఇక నిలబడుతుంది. అంత మెస్సీ మెస్సీగా ఉంది. ఇంకొక ఆమె వచ్చింది, పటేలమ్మ. ఏం తల్లి, అక్క ఎక్కొద్దా చైరు?
మా ఇంట్లో డైలీ ఇలానే టామ్ అండ్ జెర్రీ ఫైట్ జరుగుతూ ఉంటుంది. వీళ్ళిద్దరికి అస్సలు పడి రాదు. చూడండి, పుష్ చేస్తుంది వాళ్ళ అక్కని. ఇప్పుడు మనం బగారాలో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అది ఫ్రెష్గా నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అల్లము, నేను ధనియాల పొడి ఇవన్నీ నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరేస్తా. మనకి సరిపోయేంత. నేను ఏది కొలతలతో చేయను అన్నమాట. నెక్స్ట్ నానబెట్టుకున్న బియ్యం వేయాలి. అవి మగ్గిన తర్వాత ఇక్కడ చూడండి, నానబెట్టిన బియ్యం కోసం నా పిల్లలు ఎట్ట చేజాపుతుర్రో. ఇవి తింటేనంట పెళ్ళి రోజు వర్షం పడుతుంది అని అంటారు. మా అమ్మ వాళ్ళు కూడా అనేది. నా పెళ్ళికి కూడా పడ్డది. చూడాలి నా పిల్లల పెళ్ళికి వర్షం పడుతుందో లేదో. చూడండి, ఇంకా కావాలని అంటారు. ఎక్కువ తినొద్దు కదా, అందుకని కొంచెం కొంచెమే ఇచ్చిన. నా పిల్లలు ప్రతిదీ ఎంజాయ్ చేస్తారు, కిచెన్లోనే ఉంటారు వంట అయిపోయేదాకా. ఇక్కడ అవి పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మన కొలతకి అంటే ఎసరు వాటర్ పోయాలి. ఎంత పోయాలనేది నేను అసలు కొలతే ఉండదు, డైరెక్ట్ అందాజ చూసి పోసేస్తాను అనమాట. కొంచెం లడ్డు ఉప్పు వేసి బియ్యం వేసిన తర్వాత చూడండి రైస్ ఎలా ఉడికిందో. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.